ఈ ప్రపంచంలో మనిషి కాలు మోపని ప్రదేశం అంటూ ఏదీ లేదు. చంద్రుడి మీదికి వెళ్ళాడు, సముద్రం అడుగు భాగానికి వెళ్ళాడు. ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు వేలసార్లు ఎక్కాడు. కాని ఎవరెస్ట్ కంటే దాదాపు రెండు వేల మీటర్లు తక్కువ ఎత్తులో ఉన్న ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు కైలాస పర్వతం మీదికి మాత్రం ఈ రోజు వరకు ఏ ఒక్కరూ ఎక్కలేకపోయారు. ప్రయత్నించిన వాళ్లు దారి తప్పిపోతారు, లేదా వాతావరణం భయపడుతుంది, లేదా గుండె ఆగి చనిపోతారు. హిందువుల నమ్మకం ప్రకారం అది సాక్షాత్తు పరమశివుడు నివసించే ప్రదేశం. కానీ సైంటిస్టులు మాత్రం అక్కడేదో వింత శక్తి, సూపర్ న్యాచురల్ పవర్ ఉందని నమ్ముతున్నారు. అక్కడ సమయం వేగంగా గడుస్తోందా? అది పర్వతం కాదా? ఒక పిరమిడా? ఈ మిస్టరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది విదేశీయులు ఈ పర్వతాన్ని జయించాలని ప్రయత్నించారు. కాని అందరూ ఓడిపోయారు. ఉదాహరణకు కల్నల్ ఆర్సీ విల్సన్ అనే పర్వతారోహకుడు చెప్పిన మాటలు వింటే షాక్ అవుతారు. నేను పర్వతమెక్కడానికి సులభమైన దారిని కనుగొన్నాను. కాని ఎక్కడం మొదలుపెట్టగానే భయంకరమైన మంచు తుఫాను వచ్చింది. దారి కనిపించలేదు. అదే సమయంలో పక్కన ఉన్న మిగతా పర్వతాల మీద మాత్రం ఎండ కాస్తోంది అని చెప్పాడు. అంటే ప్రకృతి కావాలనే ఆయన్ని ఆపేసిందా? మరో భయానకమైన సంఘటన. కొంతమంది సైబీరియన్ క్లైంబర్స్, సైబీరియన్ పర్వతారోహకులు ఒకసారి కైలాస పర్వతం ఎక్కడానికి వెళ్లారు. వాళ్లు కొంత దూరం వెళ్ళాక వాళ్లకి వయస్సు అయిపోతున్నట్టు అనిపించింది. వాళ్లు వెనక్కి వచ్చేశారు. కానీ షాకింగ్ ఏంటంటే వాళ్లు ఇంటికి వెళ్లిన ఏడాదిలోపే అందరూ ముసలివాళ్లుగా, ర్యాపిడ్ ఏజింగ్గా మారిపోయి చనిపోయారు. ఇది ఇప్పటికీ మిస్టరీనే. కైలాస పర్వతం దగ్గర టైం ట్రావెల్ లేదా టైం డైలేషన్ జరుగుతుందని చాలామంది నమ్ముతారు. సాధారణంగా మన చేతి గోర్లు లేదా జుట్టు పెరగడానికి రెండు వారాలు పడుతుంది. కానీ కైలాస పర్వతం యాత్రకు వెళ్లిన భక్తులేం చెప్తారంటే, అక్కడ గడిపే ఆ రెండు మూడు రోజుల్లోనే వాళ్ల గోర్లు, జుట్టు విపరీతంగా పెరిగిపోతాయట. అంటే మిగతా ప్రపంచంతో పోలిస్తే అక్కడ సమయం చాలా వేగంగా నడుస్తోందా? పురాణాల ప్రకారం దేవతల కాలమానం, మనుషుల కాలమానం వేరువేరుగా ఉంటుంది. కైలాస పర్వతం ఆ రెండు లోకాలకు మధ్య ఉన్న గేట్వే అని కొందరి నమ్మకం. రష్యాకి చెందిన సైంటిస్ట్ డాక్టర్ ఎర్న్స్ట్ ముల్డాషేవ్ ఒక షాకింగ్ థియరీ చెప్పారు. ఆయన ప్రకారం కైలాస పర్వతం ఒక సాధారణ కొండ కాదు. అది పురాతన కాలంలో నిర్మించిన ఒక భారీ పిరమిడ్. మీరు గమనిస్తే మిగతా పర్వతాలు అస్తవ్యస్తంగా ఉంటాయి. కానీ కైలాస పర్వతం మాత్రం ఖచ్చితంగా నాలుగు దిక్కులని, నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ ని సూచిస్తూ ఉంటుంది. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతంలా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ పర్వతం లోపల బోలుగా అంటే హాలోగా ఉంటుందని, లోపల రహస్య నగరాలుండొచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. చరిత్రలో కైలాస పర్వతాన్ని ఎక్కగలిగిన ఏకైక వ్యక్తి మిలరేపా అనే బౌద్ధ సన్యాసి అని అంటారు. ఆయన తన మంత్రశక్తులతో ఎక్కాడని, తిరిగి వచ్చాక ఇది మనుషులు ఆడుకునే స్థలం కాదు, దైవశక్తి ఉన్న చోటు, దీన్ని డిస్టర్బ్ చేయకండి అని చెప్పాడట.
అందుకేనేమో ఇప్పుడు చైనా ప్రభుత్వం కూడా ఈ పర్వతం ఎక్కడాన్ని బ్యాన్ చేసింది. సైన్స్కి అంతుచిక్కని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. అందులో కైలాస పర్వతం ఎప్పటికీ ఒక మిస్టరీనే. మీరు శివుడిని నమ్ముతారా లేదా ఏలియన్స్ టెక్నాలజీ అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.